అనేక నాటకీయ పరిణామాల మధ్య ఎట్టకేలకు Tirupati municipal corporation deputy mayor స్థానానికి ఉప ఎన్నిక ఈరోజు పూర్తయిపోయింది. ఈ ఎన్నికలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అదేవిధంగా ఆ పార్టీ ఏకైక అధికారిక కార్పొరేటర్ మునికృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భాస్కర్ రెడ్డి మీద ఐదే ఐదు ఓట్ల తేడాతో గెలుపొందడం కూడా జరిగింది. ఈ ఎపిసోడ్ మొత్తాన్ని కూడా ఒకసారి మీరు అందరూ కూడా గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చివరి వరకు విశ్రాంతి లేకుండా పోరాటం చేసింది. దీంట్లో మెయిన్గా చెప్పాలంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి గారు గత మూడు రోజుల నుంచి నిద్రాహారాలన్నీ కూడా మానేసి తమ కార్పొరేటర్లను కాపాడుకోవడం కోసం నిద్రాహారాలన్నీ కూడా నిద్రాహారాలన్నీ కూడా మానేసి పాపం వాళ్ళంతా కూడా ఎంత పోరాటం చేశారంటే అవి మాటల్లో చెప్పలేం. ఎందుకంటే నిన్న కోరం లేకపోవడంతో ఎన్నిక వాయిదా పడింది. ఈరోజు ఎస్వి యూనివర్సిటీలో హైకోర్టు ఆదేశాలతో ఎన్నిక కూడా జరిగింది. ఈ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇరవై ఆరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇరవై ఒక ఓట్లు కూడా వచ్చాయి. దీంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డిప్యూటీ మేయర్గా గెలుపొందినట్లు ఎన్నికల అధికారి ప్రకటించడం కూడా జరిగింది. ఇదిలా ఉంటే తిరుపతి డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికల్లో ఉప ఎన్నిక ఎలా ఉందంటే ఒక థ్రిల్లర్ సినిమాని కూడా కనిపిస్తుంది. ఒక థ్రిల్లర్ సినిమా ఏ విధంగా అయితే ఉంటుందో సస్పెన్షన్గా ఆ విధంగా ఈరోజు కనిపించింది. షెడ్యూల్ ప్రకారం నిన్న ఎన్నిక జరగాల్సి ఉంది. ఎన్నికల్లో పాల్గొనేందుకు బస్సుల్లో వెళ్తున్నా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అనుచరులు దాడికి కూడా పాల్పడ్డారు. ఈ సందర్భంగా నలుగురు కార్పొరేటర్లను తమ అదుపులో ఉంచుకున్నారన్న ప్రచారానికి బలం కలిగించేలా ఇవాళ ఎన్నికల్లో పాల్గొనేందుకు వాళ్ళంతా కూడా కూటమి మద్దతు మద్దతుదారులతో కలిసి ఎస్వి యూనివర్సిటీకి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి ముగ్గురు ఓట్లు వేయడం కూడా జరిగింది. ఒక ఒక కార్పొరేటర్ మాత్రం తటస్థంగా ఉండిపోయాడు, ఆయనే అమర్నాథ్ రెడ్డి. ఆయన మినహాయిస్తే మిగతా ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేసి గెలిపించడం కూడా జరిగింది. ఇంకా చెప్పాలంటే M L C, Y S R Congress party M L C Sipai Subrahmanyam విషయంలోనూ అలాంటి నాటకీయ పరిణామం చోటు చేసుకుంది. అర్ధరాత్రి నుంచి ఆయన కనిపించకుండా పోయాడు. ఆయన కూడా కిడ్నాప్ చేశారు. ఎన్నికలకు గంట ముందు ఒక వీడియోని రిలీజ్ చేశాడు. తన ఆరోగ్యం బాగలేదు, ఆసుపత్రిలో ఉన్నాయని చెప్పేసి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయన ఓటింగ్లో పాల్గొనలేదు. చివరికి ఎన్నికలు తెలుగుదేశం పార్టీ, జనసేన తమకు అనుకూలంగా మలుచుకున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట స్ఫూర్తిని మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. ఎందుకంటే మొత్తం నలభై ఏడు నలభై ఏడు నలభై ఎనిమిది కార్పొరేటర్లు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒక్క కార్పొరేటర్లు కూడా ముందుకు వచ్చి ఓట్లు వేయడం కూడా జరిగింది. వాళ్ళకందరూ కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు కృతజ్ఞతలు కూడా చెప్పాడు. అదేవిధంగా ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ఎవరినైతే నలుగురు కార్పొరేటర్లని తెలుగుదేశం పార్టీ కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయిందో దాంట్లో ముగ్గురు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. తర్వాత అమర్నాథ్ రెడ్డి తటస్థంగా ఉండిపోయి సైలెంట్గా ఉండిపోయాడు. వాళ్ళంతా కూడా ఎన్నిక అయిపోయిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారిని అదేవిధంగా అభినయ్ రెడ్డి గారిని కలిసి తాము చేసింది తప్పు అని చెప్పేసి ఒప్పుకొని కాళ్ళ కాళ్ళ మీద పడి ఏడవడం కూడా జరిగింది. ఎందుకు తప్పు చేశామో కూడా వాళ్ళు చాలా క్లియర్ కట్గా చెప్పారు. మా కుటుంబ సభ్యుల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇబ్బందులు గురి చేశారు, మమ్మల్ని కొట్టారు, సప్పుతామని చెప్పేసి బెదిరించారు. కష్టకాలంలో తప్పని పరిస్థితి తప్పని పరిస్థితుల్లో మేము తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం కూడా జరిగింది. అదర్వైజ్ మేము వేసేవాళ్ళం కూడా కాదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి hard core hard core fans మీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్లమి, మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుని వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు చింతించడం కూడా జరిగింది. ఆ వీడియోని మీరు అందరూ కూడా చూడొచ్చు. తర్వాత వాళ్ళు మళ్ళీ ఒక మీడియాతో కూడా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏ విధంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఏ విధంగా కొట్టింది, ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశారో, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోతే ఏం చేస్తారో కూడా చాలా వివరంగా కూడా వివరించడం కూడా జరిగింది. అలాంటి దుర్మార్గమైనటువంటి కూటమి పరిపాలనలో ప్రజలు నలిగిపోతున్నారు. ఇలాంటి ముందు ముందు ఇంకా చాలా చూడాల్సి వస్తుందేమో.